అండి. మాది అభయాంజనేయ cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. కట్ శారీస్ లో ఇందాక పార్ట్ వన్ రిలీజ్ అయిందండి, ఇప్పుడు పార్ట్ టూ రిలీజ్ అవుతుంది. ఇందాక వచ్చిన శారీస్ వచ్చేసరికి అన్ని కూడా వన్ టెన్ రూపీస్ రిలీజ్ ఇచ్చాం. ఇప్పుడు ఇస్తున్న స్పెషల్ కలెక్షన్ వచ్చేసరికి ఎయిటీ రూపీస్ శారీస్ ఇస్తున్నాను.
అవును, full one ten. ఓకే
ఇవన్నీ కూడా టూ కట్ శారీస్ వస్తాయండి. ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్లు వస్తాయి. అటు కొన్ని కుచ్చులోకి వస్తాయి, కొన్ని పక్కకు కూడా వస్తాయి. బ్లౌజ్ కొన్నిటికి వస్తాయి, కొన్ని రావు. మీకు పది కన్నా ఎక్కువ కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఒకటి రెండు కావాలంటే హండ్రెడ్ రూపీస్ పడుతుంది. వీడియో కాల్ ఫెసిలిటీ మీకు నచ్చిన శారీస్ స్క్రీన్ షాట్ షేర్ చేయండి. సరేనా, మనం ఐటెంలోకి అయితే వెళ్ళిపోదాం.
ఓకే okay ఓకే ఇవన్నీ ప్యూర్ జార్జెట్స్ అయితే వస్తాయి అన్నమాట.
జార్జెట్స్, మంగళసూత్ర డిజైన్లు, లేజర్లు, షిఫాన్లు, అన్ని క్వాలిటీలు మిక్స్డ్ కలెక్షన్ వస్తుందండి.
ఓకే అన్న.
ఫైవ్ మీటర్స్ నుంచి సిక్స్ మీటర్స్ దాకా వస్తాయి. ప్రైస్ వచ్చేసరికి only for eighty rupees.
ఇలా ఫాయిల్ డిజైన్స్లో ఉన్న కలర్ చార్ట్ అన్ని కూడా మనకి బాగా ట్రెండ్ అయితే ఉన్నాయన్నమాట. ఓన్లీ ఎయిటీ రూపీస్ మాత్రమేనండి. మీకు వచ్చేసరికి కటింగ్ ఎంత వస్తుందన్న?
Five to six meters.
Five to six metres వస్తుంది. Wow, navy blue pink colour. So వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. Guntur Abhayanjaneya cut pieces. And next green and మనకి బార్డర్ వచ్చేసరికి ఏమో జెర్రీ బార్డర్ టైప్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇది కూడా మనకి జార్జెట్ అయితే వచ్చింది. సన్న పూల డిజైన్, చాలా స్మూత్గా అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి కలంకారీ టైప్ అయితే వస్తుంది అనమాట. మీకు వచ్చేసరికి బార్డర్ గ్రే కలర్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఎల్లో అయితే ఇచ్చేసారు. ఓన్లీ ఎయిటీ రూపీస్ మాత్రమేనండి. ఇలా బ్లౌజ్ పార్ట్ కూడా వస్తుంది అనమాట.
Single sari నుంచి మీకు క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చండి.
ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఆల్ మిక్స్డ్ కలెక్షన్. ఇది మిక్స్డ్ కలెక్షన్ కాబట్టి ఈ ప్రైస్ అండి. మీకు కనుక సింగిల్ కావాలి జార్జెట్స్ అంటే మీకు వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది.
ఓన్లీ సింగిల్గా జార్జెట్ కావాలంటే మాత్రం నూట ఇరవై రూపాయలు అయితే పడుతుందండి.
నూట ఇరవై రూపాయలు అండి. మిక్స్డ్లో వచ్చింది కాబట్టి మనకి ఎయిటీ రూపీస్ పడుతుంది.
అవునవును, ఈ బేల్ మొత్తం కూడా మనకి మిక్స్డ్ ఐటెంలో వచ్చింది కాబట్టి ఎయిటీ ఎయిటీ రూపీస్ అయితే పడుతుంది. బేల్కి వచ్చేసరికి twenty five to thirty pieces ఉంటాయన్న.
ఈచ్ బండిల్కి థర్టీ ఫైవ్ శారీస్ వస్తాయి.
థర్టీ ఫైవ్ శారీస్ అండి. ముప్పై ఐదు పీసులు ఇంటూ ఎనభై రూపాయలు అయితే పడుతుంది అనమాట మీకు వచ్చేసరికి.
మీకు మినిమం టెన్ శారీస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
మినిమం టెన్ శారీస్ అయినా కూడా తీసుకోవచ్చు. టెన్ ఇంటూ ఎయిటీ రూపీస్ అయితే పడుతుందండి మీకు చక్కగా అనమాట. టెన్ ఇంటూ ఎయిటీ అంటే ఎయిట్ హండ్రెడ్ ఏనా అన్న?
అంతే.
ఎనిమిది వందల రూపాయలు పడుతుంది అనమాట. కష్ట అంటే మనం శారీ పర్పస్గా కూడా యూస్ చేసుకోవచ్చు కదా.
శారీకైనా కస్టమైజేషన్కైనా దేనికైనా బాగుంటుందండి.
శారీకైనా కస్టమైజేషన్కైనా లెహంగా లెహంగాకైనా ఏదైనా మనం యూస్ చేసుకునే దానికి చాలా బాగుంటుంది అనమాట.
ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది.
వీటిలో మొత్తం ప్యూర్ జార్జెట్స్ ఉన్నాయి. అలానే మనకి ఫాయిల్ ప్రింట్లో ఉన్న శారీస్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఇది మొత్తం మిక్స్డ్ కలెక్షన్ అండి.
అవునవును, పార్ట్ టూ వీడియో అనమాట. ఇది వచ్చరికి పార్ట్ టూ వీడియో, ఇందాక ఇచ్చింది part one.
ఇందాక ఇచ్చిన వీడియో పార్ట్ వన్ అండి, ఇది పార్ట్ టూ వస్తుంది.
So very smooth and soft అయితే వస్తున్నాయండి. ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి ఆల్రెడీ ప్రీవియస్లో అమ్మిన కలెక్షన్ అనమాట.
బ్లౌజ్
ఇవైతే మాత్రం ఎప్పటికప్పుడు క్రేజ్ ఉంటూనే ఉంటుంది. ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్ అండి. మీకు ఓన్లీ ఎయిటీ రూపీస్ మాత్రమేనండి ప్రైస్ వచ్చేసరికి. ఇలా బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా శారీలోనే సపరేట్గా ఉంటుందన్నమాట. ఇలా బ్లౌజెస్ కూడా వచ్చినాయి.
కొన్ని శారీస్కి బ్లౌజ్ వస్తాయి, కొన్ని శారీస్కి బ్లౌజెస్ రావండి.
కొన్నింటికి రావచ్చు, రాకపోవచ్చు అండి. ఇది కూడా క్లారిటీగా మెన్షన్ చేస్తున్నాం. వీడియో మొత్తం వినండి, మనం ఏం చెప్తున్నామో ఏం చెప్తున్నామో అర్థమవుతుంది. ఓన్లీ ఒక ప్రైజే కాకుండా ఎన్ని పీసులు తీసుకోవాలన్నది కూడా మీకు క్లారిటీ ఇస్తున్నాం. మినిమం పది పీసులు అయితే తీసుకోవాలన్నమాట. ఎనభై రూపాయలు అయితే పడుతుంది.
సింగిల్ కావాలంటే ఇస్తాము. సింగిల్ తీసుకుంటే వంద, పది కన్నా ఎక్కువ తీసుకుంటే ఎనభై రూపాయలు పడుతుంది.
ఎనభై రూపాయలు అనమాట. మినిమం పది పది కన్నా ఎక్కువ తీసుకున్నారనుకోండి ఎనభై రూపాయలే పడుతుంది. మీకు ఒకటి రెండు మూడు కావాలన్న వాళ్ళకైతే వచ్చేసరికి వంద రూపాయలు ప్రైస్ పడుతుంది అనమాట.
ఇట్లా చూడండి, ఇవన్నీ ఏంటంటే మనకి థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ వస్తాయి. ఇలా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా దొరుకుతాయండి.
ఓకే,
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ ఎయిటీ రూపీసే పడుతుంది.
ఓన్లీ ఫర్ ఎయిటీ రూపీస్ మాత్రమేనండి. ఇంకా బండిల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ బండిల్స్ కూడా మీకు కలర్ చార్ట్ అయితే చూపిస్తాము. ఇది వచ్చేసరికి లైట్ ఉల్లిపొట్టు రంగు షేడ్ అయితే వస్తుంది. దీని మీద మొత్తం కూడా మనకి ఇలా సీక్వెన్స్ జరీ అయితే వస్తుంది అనమాట. వెరీ క్లాత్ అనేది మందంగా ఉంటుందండి. Rama green colour and Kalamkari type లోనే పైన రెడ్ వచ్చేసరికి కింద మొత్తం కూడా వైట్ మీద కలంకారీ అయితే వస్తుంది అనమాట.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి.
బట్ మీరు చూసుకోవాల్సింది క్వాలిటీ సూపర్ ఉన్నాయి.
హోల్సేల్ వాళ్ళు హ్యాపీగా వీడియో కాల్ ఫెసిలిటీ చూసుకోవచ్చు, చేసుకోవచ్చు. ఇదిగోండి,
ఇది ఒక డిజైన్ వస్తుంది అండ్ ఇది ఒక డిజైన్. అంటే రెడ్ శారీస్ కావాలన్న వాళ్ళకి
ఏ శారీకి ఆ శారీయేనండి, ఏ డిజైన్కి ఆ డిజైనే.
Okay,
Each saree only for eighty rupees.
Only eighty rupees మాత్రమేనండి.
Single saree నుంచి ఫుల్ క్వాంటిటీ మీకు ఎన్ని కావాలో తీసుకోవచ్చు.
కమలా కలంకారీలో ఇది ఒక డిజైన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి and orange and yellow colour combination అయితే వస్తుంది. And pink and navy blue colour అయితే ఉంటుంది అనమాట. అండ్ నేవీ బ్లూ కలర్కి వచ్చేసరికి డార్క్ మెజంతా కలర్ షేడ్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా కలర్స్ చాలా డిఫరెంట్గా అయితే ఉంటాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మన Guntur Abhayanjaneya cut pieces shop number nine అనమాట. మీకు వచ్చేసరికి కట్ శారీ స్పెషల్ ఆల్రెడీ ఒక వీడియో అనేది రిలీజ్ చేశాము. నూట పది రూపాయలు అయితే పెట్టామన్నమాట. ఈ వీడియో వచ్చేసరికి ఎస్పెషల్గా ఓన్లీ ఎయిటీ రూపీస్ మాత్రమేనండి, ఎనభై రూపాయలు మాత్రమేనండి.
ఇది వచ్చేసరికి ఎయిటీ రూపీస్ స్పెషల్. ఒకటండి, ఏది పెట్టినా ఏ క్వాలిటీకి ఆ క్వాలిటీయే, ఏ ప్రైస్ ఆ ప్రైజే.
ఓకే, తప్పకుండా ప్రైజెస్ మీకు మెన్షన్ చేస్తున్నా అండ్ క్వాలిటీ తక్కువ ఉంటుందేమో అనుకుంటారు, బట్ కట్ శారీస్లోనే ఫస్ట్ క్వాలిటీ అనేది ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. అది మనకు వచ్చరికి తక్కువ కాస్ట్లోదైనా కావచ్చు, ఎక్కువ కాస్ట్లోదైనా కావచ్చు, దేంట్లో అయినా మనకి ప్రిఫరెన్స్ ఇచ్చేది మనకి ఫ్యాబ్రిక్ మాత్రమేనండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ పక్కగా మీకు వచ్చేసరికి సిక్స్ మీటర్స్ అనేది ఉంటుందన్నమాట.
Five to six metres వస్తుందండి, ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్లు, ఐదు మీటర్లే వస్తుందనే తీసుకోండి, no problem.
Five to six metres వస్తుంది. ఓకే ఓకే,
Saree with blouse
ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది అనమాట. సో అన్నిటికీ ఉండ ఉండిద్ది అని చెప్పము అనమాట.
ninety percent blouse అయితే వస్తున్నాయండి.
ninety పర్సెంట్.
ఏదన్నా ఒకటి రెండు చీరలకి రాకపోవచ్చు.
ఇది కూడా బాగుంది, రెయిన్బో కలర్ టైప్ అయితే వచ్చింది అనమాట సైడ్ క్రాస్ గా. అండ్ ఇది వచ్చరికి గ్రీన్ కలర్ ప్యాటర్న్ అయితే వచ్చింది. And pink and greenish colour combination. ఇవన్నీ కూడా మీకు చెప్పాం కదండి, ఎనభై రూపాయలు మాత్రమేనండి. మన Guntur Abhayanjaneya cut pieces shop number nine A అనమాట. ఏ బ్లాక్ లో అయితే ఉండటం జరుగుతుందండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, ఓన్లీ ఎయిటీ రూపీస్ మాత్రమేనండి.
ఇవన్నీ కూడా ఎయిటీ రూపీస్ పడుతుందండి.
ఇది క్రేప్ టైప్ వచ్చింది అనమాట.
వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఐటమ్ అండి వచ్చేసరికి Turkey crepe sarees, full shining heavy Turkey crepe sarees అండి. ఇవన్నీ కూడా కట్ శారీస్, రెండు ముక్కల చీర, ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్లు వస్తుంది.
ఓకే
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ ఎయిటీ రూపీసే పడుతుంది.
ఓకే, సో లాస్ట్ అంటే దీని ముందు పెట్టిన కలెక్షన్ కూడా ఎయిటీ రూపీసేనండి. ఇది కూడా మనకి ఎయిటీ రూపీసే పడుతుంది అనమాట.
ఇది కూడా ఎయిటీనే పడుతుంది. ఇది కూడా మీకు ఒకసారి ఓపెన్ పిక్స్ చూపిస్తాను.
బండిల్ చూడండి ఎంత క్లారిటీగా మనకి నీట్గా కట్టి పెట్టారో. సో ఇలానే మీకు బండిల్ టు బండిల్ తీసుకుంటామన్నా లేదు పది పీసులు కావాలన్నా కూడా హ్యాపీగా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఇదిగోండి, ఇలా
అండ్ ఇది వచ్చేసరికి క్రేప్ అయితే ఉంటుందన్నమాట. షైనింగ్ కూడా ఉంది. ఇదిగోండి మనకి షైనింగ్ తెలుస్తుంది.
ఫుల్ షైనింగ్ వస్తుంది.
అండ్ బ్లౌజ్ పార్ట్ ఏ విధంగా వచ్చారో చూడండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బుట్టా టైప్ అయితే వస్తుంది అనమాట.
ఇదిగోండి బ్లౌజ్.
ఇది బార్డర్ పార్ట్ అయితే వస్తుంది. ఇవి కూడా మనకి ఓన్లీ ఎయిటీ రూపీస్ మాత్రమే అండి. ఒక్కసారి కటింగ్ చెప్పాలన్నా మీరు.
చూసేద్దాము. సో కలర్స్ అన్ని కూడా మనకి డార్క్ ప్యాటర్నే వచ్చాయండి. వీటిలో బ్లౌజ్ కూడా ఉంటుంది. కటింగ్ వచ్చేసరికి సేమ్ యాస్టీజ్ అన్నయ్య?
ఫైవ్ టు సిక్స్ మీటర్స్ వస్తుంది. వీటికి నైన్టీ నైన్ పర్సెంట్ బ్లౌజ్ వస్తాయి. ఏదన్నా ఒక చీర blouse రాకపోవచ్చు,
Okay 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 ninety nine పర్సెంటా?
నైన్టీ నైన్ పర్సెంట్ blouse వస్తాయి. ఇదిగోండి నేను చూపించే దాంట్లో ప్రతిదానికి పైన కనపడుతుంది చూడండి బ్లౌజ్.
ఓకే, ఇదిగోండి ఇట్లా మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది అనమాట. ఏ శారీ కలర్ కాంబినేషన్కి దాని కాంట్రాస్ట్ కలర్లో కంపల్సరీగా బ్లౌజ్ అనేది ఉంటుంది. బట్ మీకు ప్రైస్ చూసారా అండి, సేమ్ అంతే కటింగ్తో వస్తుంది. బట్ ప్రైస్ కూడా మీకు వచ్చేసరికి సేమే ఉంటుంది అనమాట.
ఎయిటీ రూపీసే పడుతుంది.
ఎయిటీ రూపీస్ మాత్రమేనండి మినిమం. ఇది కూడా పది పీసులు తీసుకోవాలి as it is.
ఇవి Minimum ten తీసుకుంటేనే మీకు ఈ price.
Okay okay so quality కానీ అవునన్న చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ అండి.
దాంట్లో ఐదు దీంట్లో ఐదు తీసుకుంటామంటే మళ్ళీ ఆ ప్రైస్ రాదండి. దానికి అదే దీనికి ఇదే.
ఎందుకంటే క్రేప్ అంటే మనకి బాగా క్రేజ్ ఎక్కువ ఉంటుంది. అది కాకుండా చెప్పాలంటే రేటు కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. మీకు డ్రెస్ మెటీరియల్ మీరు స్టిల్ కాస్ట్ సిక్స్ హండ్రెడ్ అలా ఉంటుందండి. బట్ మీకు ఏంటంటే ఐదు నుంచి ఆరు మీటర్లు చీర ఇచ్చేసేస్తున్నాము.
ముక్కల చీర ముక్కల చీర కట్ శారీస్ అండి ఇవన్నీ కూడా.
Cut sari cut sari cut sari exactly already mention చేస్తున్నాం, ముక్కలు చీరలు అని చెప్పని మెన్షన్ చేయడం కూడా జరుగుతుంది అనమాట.
ఎన్నిసార్లు నేను ఎందుకు చెప్తున్నా అంటే
సో కలర్స్ అన్ని కూడా చాలా టూ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఎవరు మిస్ చేసుకోకండి. ఓన్లీ ఎయిటీ రూపీస్ మాత్రమేనండి. మన Guntur Abhayanjaneya cut pieces shop number nine అనమాట. మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. నాకు తెలిసి ఇప్పటికే పెద్దన్నకి ఏంది మా పెద్దన్న ఇలా కట్స్ రిలీజ్ చేస్తున్నాడు, ఫుల్ రిలీజ్ చేయడం అని చెప్పని ఆల్రెడీ డౌట్ వచ్చి ఉంటుంది. ఆ డౌట్ క్లియర్ చేయడం కోసం ఒకసారి ఫేస్ కూడా చూపిస్తాను.
ఫుల్ శారీస్ రేపటి నుంచి వస్తాయండి. ఈ రోజు వరకు కట్ శారీస్ వీడియోస్ వస్తాయి. రేపటి నుంచి యాజ్ it గా మళ్ళీ ఫుల్ శారీస్ వీడియోస్ కూడా వస్తాయి.
అవునవును. సో మీకు ఫుల్ శారీస్ ఏంటంటే అన్నయ్య సింగిల్ పెడుతున్నావు, చక్కగా హోల్సేల్గా ఇస్తున్నావు, ఎలా కావాలంటే అలా తీసుకుంటున్నావు కాబట్టి మన కస్టమర్స్ చాలా చాలా మంది అడుగుతున్నారు.
కాబట్టి సింగిల్స్ సింగిల్స్ ఉంటాయి.
ఇప్పుడు ఈ కట్ శారీస్ కూడా బండిల్ తీసుకోవాలా అమ్మో అనుకునే వాళ్ళకి మినిమం పది పీసులు ఇస్తున్నందుకు thank you సో మచ్ అన్న.
పది పీసులు హ్యాపీగా తీసుకోవచ్చు.
అది కూడా బెస్ట్ ఆప్షన్ అండి. పది పీసులు మీకు చక్కగా ఎనభై రూపాయలే కాబట్టి చక్కగా చీర అన్న ఒక జాయింట్ వస్తుందా అన్న ఇందులో?
ఒక జాయింట్ ఒక జాయింటే వస్తుంది.
ఒక జాయింట్ క్రేపు ఎయిటీ రూపీస్ పెట్టావా?
అతుకు ఎక్కడికైనా రావచ్చు. Eighty rupees only.
Very good item and super item అండి క్రేపు.
Full heavy fabric అండి.
ఇందాక మనం పెట్టింది two types of different fabrics అనమాట. జార్జెట్ ఒకటి పెట్టాము అండ్ మనకి ఫ్యాన్సీ వేలోనే బ్రాస్ ఒకటి పెట్టాము.
బ్రాసో ఒకటి పెట్టాము.
మనకి ఫ్యాన్సీ వేలోనే దాన్ని ఏమంటారు ఫాయిల్ మీద పెట్టాము అనమాట. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ క్రేప్
ఇందాక పెట్టిన వాటిలో ప్యూర్ క్రేప్స్ ఉన్నాయండి. ప్యూర్ క్రేప్స్ వచ్చేసరికి వన్ టెన్ పడుతుంది. ఇవి టర్కీ క్రేప్స్, ఇవి వచ్చేసరికి ఎయిటీ రూపీసే పడుతుంది.
ఎయిటీ రూపీస్ పడుతుంది. దీని ముందు ఐటము ఈ item two eighty rupees eighty రూపీసే పడుతుంది అనమాట.
వీడియోలో నెక్స్ట్ టైంలోకి వెళ్దాం. వేరు అవును. ఇవి వచ్చేసరికి పికాక్ సిల్క్ శారీస్ అండి. ఇవి కూడా మనకు ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్లే వస్తాయి. నైంటీ పర్సెంట్ బ్లౌజెస్ రావు.
ఓకే
ఇందాక దాంట్లో నైంటీ పర్సెంట్ బ్లౌజెస్ వస్తాయి, ఇది దీంట్లో నైంటీ పర్సెంట్ బ్లౌజెస్ రావు.
వస్తాయి రావు. ఓకే అన్నయ్య,
ప్రైస్ వచ్చేసరికి only for sixty five rupees, అరవై ఐదు రూపాయలు మాత్రమే పడుతుందండి.
అరవై ఐదు రూపాయలు మాత్రమే. ఎన్ని మీటర్స్ చెప్పవా అది కూడా?
ఫైవ్ టు సిక్స్ మీటర్స్, ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్లే అరవై ఐదు రూపాయలు పడుతుంది.
ఓ
ఇది కూడా మీరు సింగిల్ కావాలంటే హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఓకే ఓకే. ఇది వచ్చరికి పళ్ళు వస్తుంది అనమాట మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏమో ఇది శారీ.
బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ అండి, విత్ బ్రాండ్ సహా ఉంటుంది. విమల్ బ్రాండ్ది బ్లౌజ్ అసలు రాదు, ఎందుకంటే ఈ కంపెనీ వాడు మనకి బ్లౌజ్ ఇవ్వడు,
బ్లౌజ్ అసలు ఉండదా అన్నయ్య? బ్లౌజ్ అయితే మాత్రం అసలు రాదు. సో ఈ కలెక్షన్ అయితే మాత్రం మీకు ఫుల్ క్లారిటీ, బ్లౌజ్ అనేది రాదు, బ్లౌజ్ అనేది రాదు.
బ్లౌజ్ రాదు.
ఇందాక పెట్టిన టూ ఐటమ్స్లో ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అనేది రావచ్చు, రాకపోవచ్చు అని చెప్పి మీకు క్లారిటీగా మెన్షన్ ఇస్తున్నాము. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ మాత్రమేనండి. కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది అనమాట మీకు.
సింగిల్ శారీ అయితే హండ్రెడ్ పడుతుందండి. మీరు క్వాంటిటీ హోల్సేల్ తీసుకున్న వాళ్ళకైతేనే sixty five Rupees పడుతుంది.
Cloth first main property. ఓకే అండి, ఫస్ట్ ప్రయారిటీ చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది.
ఫస్ట్ ప్రయారిటీకి ఇచ్చేది ఇంత మెత్తటి క్లాత్కే ఇస్తారనమాట. ఇవన్నీ కూడా కస్టమైజేషన్ చేయించుకోవడం కన్నా అండ్ that మీకు శారీస్ కుట్టించుకోవాలన్నా డైలీ వేర్ పర్పస్ యూస్ చేయాలన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి.
పికాక్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి.
ఓన్లీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే అనమాట. అండ్ కటింగ్ అనేది కూడా మీకు బ్లౌజ్ ఒకటే రాదు, మిగతా కటింగ్ ఎంత ఉంటుంది అన్నయ్య?
Five to six metres, ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్ల దాకా వస్తుంది.
Five to six metres పక్కా వస్తుంది. ఓకే ఓకే అంటే దీంట్లో ఏంటంటే మనం బ్లౌజ్ అనేది మన దగ్గర ఉన్న కలర్ కాంబినేషన్ అనేది కాంట్రాస్ట్ సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది. మినిమం పది పీసులు అనేది కంపల్సరీగా తీసుకోవాలి. పది పీసులు తీసుకున్న వాళ్ళకి మాత్రమే మాత్రమే అరవై ఐదు రూపాయలు అనేది పడుతుంది అనమాట, సిక్స్టీ ఫైవ్ రూపీస్.
సింగిల్ పీస్ పది తీసుకున్న వాళ్ళకి మాత్రమే మనకి అరవై ఐదు రూపాయలు పడుతుంది.
సో ఎవరు మిస్ చేసుకోకండి, అరవై ఐదు రూపాయలు. అండ్ ఈ క్లాత్ ఉందండి, very very smooth fabric. And ఇది వచ్చి కలంకారీ స్టైల్లోనే ఎన్ని పీసులు ఉన్నాయో మీరే చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా కొత్త కలర్స్, కొత్త డిజైన్స్ అనమాట. అండ్ కింద క్రేప్ చూసాం కదా, కింద వచ్చేసరికి మీకు ప్లెయిన్ కూడా చూపించాను, బార్డర్ వచ్చేసరికి ప్లెయిన్ కూడా చూపించాను. ఓన్లీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ మాత్రమేనండి. Abhayanjaneya cut pieces, Vaishnavi wholesale cloth market, shop number nine A. And మనకి బి ఏ బ్లాక్లో అయితే ఉంటుందన్నమాట. బ్లౌజ్ అసలు రాదండి, అన్నీ ఓపెన్ చేయాల్సినంత అవసరం అయితే లేనే లేదు, కంపల్సరీగా రాదని మీకు ఫుల్ క్లారిటీ అనేది ఇస్తున్నాం.
ఈ యొక్క క్వాలిటీకి బ్లౌజ్ హండ్రెడ్ పర్సెంట్ రాదు.
అందుకని ఇంత ప్రైస్ తగ్గించి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓన్లీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ మాత్రమేనండి, అరవై ఐదు రూపాయలు మాత్రమే. సో ప్యూర్ క్వాలిటీ అండి, very very pure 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 quality వస్తుంది. అండ్ సెల్ఫ్ బుట్టా వీవింగ్ అయితే ఉంటుంది అనమాట. కింద వచ్చరికి బార్డర్ టైప్ అయితే ఉంటుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. Abhayanjaneya cut pieces, shop number nine అనమాట. సో అసలు మిస్ చేసుకోండి. సో కలంకారీ కూడా మీకు వచ్చరికి బార్డర్ టైప్ అయితే ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఎల్లో అండ్ మనకి రత్నావళి బ్లూ కలర్.
చూసారు కదండి, ఇవన్నీ కూడా హెవీ క్వాలిటీలో వస్తుంది. మొత్తం పికాక్ సిల్క్ ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్ల దాకా వస్తుంది.
ఓకే okay
అతుకు ఎక్కడికైనా రావచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ సిక్స్టీ ఫైవ్ పడుతుంది.
okay okay
wholesale వాళ్ళకి మీరు సింగిల్ కావాలంటే హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. రేపు వీడియో చూసారు కదా, మీకు ఏం కావాలన్నా కొంచెం క్లారిటీగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
sure sure తప్పకుండా తప్పకుండా.
Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం.